హలో అందరికీ. సో వరలక్ష్మి వ్రతానికి అండ్ రాఖీ పండగకి నేనైతే షాపింగ్ చేశాను. మీకైతే ఇప్పుడు శారీస్ చూపిస్తాను. మళ్ళీ రేపు పొద్దున పని తీరదు, మళ్ళీ వాళ్ళకు చీరలు పెట్టేస్తే మళ్ళీ మీకు చూపించడం కుదరదు కదా, అందుకే నేనైతే ఇప్పుడైతే నేను చూపించేస్తాను. ఈ శారీ అయితే ఇది నా కోసం తీసుకున్నానండి, వ్రతానికి కట్టుకుందామని. ఇది వచ్చేసి 1500 పడింది. ఎల్లో బార్డర్ వచ్చింది. ఇది కృష్ణా బ్లూ కలర్ ఏమో శారీ. కానీ మళ్ళీ ఇది వద్దు అని చెప్పేసి మళ్ళీ నేను వేరే శారీ అయితే తీసుకున్నాను. అండ్ ఈ రెడ్ కలర్ శారీ అయితే అమ్మవారికి కట్టిద్దామని తీసుకున్నాను. చాలా బాగుంది కదా, నాకైతే మస్తు అంటే మస్తు నచ్చింది. ఇది వచ్చేసి 1300. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వచ్చింది చూడండి. మస్తు అంటే మస్తు నచ్చింది నాకు అసలు అది. ఇంకా ఈ శారీ ఏమో మా ఆడపడుచులకు తీసుకున్నానండి. Sea green border and purple ఏమో శారీ అన్నమాట. పర్పులో డార్క్ బ్లూ. ఇదైతే ఇలా వచ్చింది. ఎలా ఉందో చెప్పండి. ఇది నేను మా చిన్న ఆడపడుచుకని అనుకుంటానా, ఆమె కొంచెం తెల్లగా ఉంటుంది అన్నమాట, బాగా తేలుతుంది కదా తెల్లగున్న వాళ్ళకు. సో ఈ శారీ అయితే మీరు చూస్తారు కదా, లాస్ట్ టైం నేను కట్టుకున్న బాగా తేలింది కదా, మా అక్కకి తీసుకున్నా. మా ఆడపడుచులు కొంచెం ఏజ్డ్ కాబట్టి వాళ్ళకు అలా తీసుకున్నా. మా అక్క కొంచెం తక్కువ ఏజ్ కాబట్టి మా అక్కకి ఇట్లా తీసుకున్నా, మంచిగా ఫ్యాన్సీ అయితే బాగా తేలుతుందని. ఇక ఇదేమో మా పెద్ద ఆడపడుచుకు అనుకుంటానా. సో ఎలా ఉంది sea green sari and pink colour border. ముగ్గురికి ఒకే రేంజ్లో తీసుకున్నా, 1200 1200, ముగ్గురికి సేమ్ కాస్ట్ అన్నమాట. ఇగో ఇదేమో మా మూడో ఆడపడుచుకు. వీళ్ళిద్దరి కొంచెం సేమ్ ఉన్నాయి చీరలు. బాగుందా? ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇగో ఇదైతే నాకు తీసుకున్నా. ఈ చీర వచ్చేసి ఇది 555. ఎందుకో ఇది చూడంగానే నాకు భలే నచ్చింది అసలు, బాగుంది. కట్టుకుంటే మంచి క్లాస్గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్గా ఉంది చీర. చూడండి బాగుందా? బ్లాక్ అయితే కాదు, ఇది నావీ బ్లూ. దీని బ్లౌజు ఇగో ఇట్లా వచ్చింది. బ్లౌజ్ బాగుంది అసలు, చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి అన్నమాట. నాకు భలే నచ్చింది. ఇగో ఈ చీరేమో ఇది 333 అండి, 333. ప్లేన్ చీర. దీనికేమో వర్క్ బ్లౌజ్ వచ్చిందన్నమాట. దీని బ్లౌజ్ ఏది?
ఇంకా ఇగో ఈ చీరేమో 555. ఇది కూడా మా ఆడపడుచులకే తీసుకున్నా. హ్యాండ్స్కి ఏమో వర్క్ వచ్చింది. అండ్ శారీ ఏమో ఇగో ఇలా వచ్చింది. మంచిగా మెత్తగా ఉంది చీర. వాళ్ళు ఎక్కువ ఇలాంటివే కడతారన్నమాట, అందుకే ఈ టైప్లో తీసుకున్నా. నేను ఫస్ట్ 600-600లో తీసుకుందాం సింపుల్గా అని చెప్పేసి ఈ చీరలు తీసుకున్నా. మళ్ళీ నాకెందుకో మంచిగా అనిపించలేదు, మరీ తక్కువలో తీసుకున్నానా ఏంటిది అని చెప్పేసి నాకు కొంచెం ఫీలింగ్ అనిపించి నేను సపోర్ట్ చేయక మళ్ళీ పోయి తెచ్చిన. సో ఈ చీర ఎట్లుందో చెప్పండి. ఇది 700. దీనికేమో వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇందాక ఈ చీర చూపించిన కదా, ఇగో దీని బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి మంచిగా వచ్చింది, గ్రాండ్గా బాగుంది కదా. జస్ట్ 333. ఇగో ఇదేమో ఇది నాకు తీసుకున్నా. ఈ టైప్లో 5 చీరలు ఉంటే 5 తీసేసుకున్నాం అన్నమాట. ఇంకో బ్లౌజు హ్యాండ్స్కి ఏమో మంచిగా వర్క్ వచ్చినాయి. ఇంకా ఇవి టవళ్ళు తీసుకున్నా, రాఖీ కట్టినప్పుడు ఇక టవల్ కప్పుతాం కదా. సో ఇంకేదో చీర మిస్ అయినా, ఏ శారీ అయితే ఇగో ఇది నా చీర. నాకు ఇది బాగా నచ్చింది అసలు. షాపింగ్ మాల్లో చూడంగానే భలే అంటే భలే నచ్చింది, తెచ్చుకున్నా. ఇక ఇది కూడా 1200. సో ఇది తెచ్చుకొని ఎమ్మటే బ్లౌజ్ కుట్టుకున్నా. ఇక చెప్పాను కదా, ఇగో ఈ శారీ ఈ 333. దీంట్లో 3 తీసుకున్నా, మా ఫ్రెండ్ ఒకటి తీసుకుంది, నేను 2 తీసుకున్నా. ఇగో నా బిడ్డకు కుట్టిన, క్యూట్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇగో ఇదేమో ఫ్రాక్, ఇది ఫ్రాక్, ఇది బ్లౌజ్. ఇది హ్యాండ్స్ డిజైన్ని దీన్ని ముందు బాడీ పార్ట్ చేసేసిన, ఫ్రాక్ కుట్టేసిన. మళ్ళీ కొంచెం మిగిలింది కదా, 5.5 మీటర్లు కదా, 3 మీటర్లు ఏమో లంగా కుట్టేసిన. ఇక ఇంకా 2.5 మీటర్లు ఉంటుంది కదా, ఇగో దాంతో ఇట్లా చున్నీ కుట్టేసి క్రాస్ కట్స్ కట్ చేసి ఇట్లా జిగ్జాగ్ చేసేసిన, కుచ్చులు పెట్టేసి ఇగో ఇట్లా ఉంటుంది. ఇట్లా స్టైల్గా ఉంటుంది నా బిడ్డకు స్టైల్. ఈ డ్రెస్ రాఖీకి వేస్తా, రేపు వరలక్ష్మి వ్రతానికేమో ఈ డ్రెస్ వేస్తా. ఇగో ఇది కుట్టిన.
ఇది డ్రెస్ కుట్టిన, దీని మీద నుంచి ఏమో ఇది కోటు. ఇప్పుడు ఇట్లా కోట్ వేసుకొని ఇట్లా ఇట్లా కట్ వస్తుంది కదా, ఇట్లా టైట్గా, ఆ మోడల్ అన్నమాట. సో ఇది వ్రతానికి వేసేస్తా. ఇంకేం తీసుకున్నా నేను? ఇక అంతే, ఇయే నా చీరలు. ఇంకో నేను రాఖీలు తీసుకున్నా, నాకైతే మస్తు నచ్చింది. నేను రాఖీ అయితే నేను ఎవరికి కట్టను, మా అన్న చనిపోయినాక ఇక నేను ఒకటేసారి కట్టిన వేరే అన్నయ్యకు. ఇక మళ్ళీ నేను మొక్కుకున్నా, ఇక రాఖీ ఎవరికి కట్టొద్దు, మా అన్న పేరు మీదనే ఉండాలని చెప్పేసి నేను మొక్కుకున్నా. మనోళ్ళు అయితే కాదు, ఎవరికి కడతాం, అనవసరంగా కట్టి బంధాలు అనుబంధాలు పెంచుకోవడం ఎందుకు. అందుకే ఇదేమో మా పండుకు, మా ఆయనకు, ఇది మా అన్నకు. ఫోటో దగ్గర మంచిగా గ్రాండ్గా కనిపిస్తుందని అది తీసుకున్నా. ఇదేమో గాజులు తీసుకున్నా వాయనానికి. ఇది 300 పడ్డది అనుకుంటా, డజను 30కి తీసుకున్నా అనుకుంటా. నేను ఎంపోరియం షాప్ మీకు వీడియో చూపించాను కదా అది. సో ఇవేమో బ్లౌజ్ పీస్ కట్టలు కట్టలు తీసుకున్నా మంచిగా, ఇవి రేపు వాయనానికి కావాలి కదా. ఇంకా నా జ్యువెలరీ చూపిస్తా. ఇగో ఇది తీసుకున్నా, ఇది అమ్మవారికి ముక్కు పుడక అన్నమాట. రేపు అమ్మవారి విగ్రహానికి పెట్టాలి. ఇదేమో శారీ కలర్ కమ్మలు తీసుకున్నా, నాకు మస్తు నచ్చింది అందుకే తీసుకున్నా. ఇవెంత? 600. ఇవేమో మాటీలు, అన్ని మ్యాచింగ్ తీసుకున్నా. నా గోల్డ్ ఉంది కానీ నా గోల్డ్ అంతా బ్యాంక్లో ఉందండి, ఇక ఇప్పట్లో ఇడిపియమన్నమాట. అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకున్నా. ఇవేమో 350 గాజులు. ఫిల్టర్ రా, ఫిల్టర్ రా, బ్లర్ అవుతుంది. ఈ గాజులు తీసుకున్నా. ఈ గాజులేమో డజను 150, 2 డజన్లు తీసుకున్నా 300. ఇవి కూడా సేమ్ కనిపిస్తుంది కదా. సో ఇంతే అన్నమాట. ఇంకా వేరే చిన్న చిన్న జ్యువెలరీ తీసుకున్నా కానీ అవన్నీ బెడ్రూమ్లో సదిరేసిన. ఇప్పుడు మళ్ళీ తీర్చి ఎప్పుడు వీడియో తీయాలనిపిస్తుంది. సో మీకు నచ్చిందా చెప్పండి. నేను మంచిగా చీరలు మంచిగా చూపిన, చీరలన్నీ ఇప్పితే మళ్ళీ మడతలు పోతాయి, అందుకే నేను మడతలు ఇప్పలేదన్నమాట. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఏదన్నా సలహాలు ఇవ్వాలనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటాను. Thank you so much. Next Varalakshmi Vratam video upload చేస్తాం. Bye bye.